pawankalyan నటించిన భారీ బడ్జెట్ movie హరిహర వీరమల్లు. ఈ movie ని మెగా సూర్య ప్రొడక్షన్ కంపెనీ రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ పెట్టి నిర్మించడం జరిగింది. అయితే ఈ movie ప్రపంచవ్యాప్తంగా అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది జూలై ఇరవై నాలుగున. అయితే రీసెంట్గా ఈ movie సెన్సార్ టాక్ సెన్సార్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ movie కి యూఏ సర్టిఫికేట్ వచ్చింది. అంటే యూఏ సర్టిఫికేట్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఈ movie ని చూడవచ్చు అని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ ఈ movie ని చూడవచ్చు. అయితే ఈ movie కి సెన్సార్ టీం చెప్పిన రివ్యూ వింటే అందరికీ ఒక కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది. ఎందుకంటే సెన్సార్ టీం ఒక చెప్పింది ఏంటంటే movie చాలా బాగుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక పీరియడికల్ movie కాబట్టి చాలా బాగుంది, మన చరిత్రను అందరూ తెలుసుకునే విధంగా ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ movie లో pawankalyan ఒక నిరంకుశత్వ పాలనకి, ధర్మానికి ధర్మానికి న్యాయానికి మధ్య జరిగే ఒక యోధుని పాత్రలో తను నటించబోతున్నాడు. అయితే బాబీ డియోల్ మొఘల్ చక్రవర్తి పాత్రలో నటించబోతున్నారు. అయితే ఈ movie లో ఒక విజువల్ వండర్ ఉండబోతుందని, pawankalyan నటన కూడా అందరూ ఫిదా అవుతారని మనకు సెన్సార్ టీం చెప్పడం జరిగింది.